Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలుని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఎంతకాలం మమ్మల్ని సజీవులెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ విధంగా తండ్రి మీ పాదాల చెంతకు వచ్చి మిమ్మల్ని స్తుతించి మహింపరిచే భాగ్యాన్ని మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ప్రార్థన వసతి కోరిన బిడ్డలందరూ కూడా కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం. ఏ విషయమై మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నారు నాయన, ఆలక మరో ఆలకించండి. అయ్యా, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, తన అప్పుల బాధ కావచ్చు, నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలును బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి తండ్రి తప్పించారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచింటే దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కృప చూపించండి. మా కోసం శిలువలో కార్చిన రక్తం మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరించి మీకు వందనాలు తండ్రి. నాయన, మా జీవితం ద్వారా తను వీళ్ళు మహిమపరిచి వీళ్ళు కనపరిచే భాగ్యాన్ని అన్నడు ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీరు అక్కడ సిద్ధపరచండి. అనిత్య జీవ భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. మరొకసారి నాయన, ఈరోజు అంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. ఈ రాత్రంతా కూడా కాచి కాపాడి సుఖమైన నిద్రను చురుకైన మెలకువండి వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించుకుని ఆయన మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని మని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైన గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.